ఒక మనిషి చనిపోయే ముందు తన చెవిలో తారక మంత్రాన్ని చెబితే తనకు పునర్జన్మ ఉండదని, మోక్షం లభిస్తుంది అని హిందూ పురాణాల్లో మెన్షన్ చేశారు. కానీ ఆ మనిషి చనిపోయింది కాశీ పట్టణంలో అయితే మాత్రం మీరు ఆ తారక మంత్రాన్ని చెప్పక్కర్లేదు. ఎందుకంటే చనిపోతున్న వ్యక్తి చెవిలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆ తారక మంత్రాన్ని చెబుతాడు కాబట్టి. అలా శివుడి నోటి నుండి వచ్చిన ఆ Taraka Mantram చనిపోతున్న వ్యక్తి చెవిలో పడిన మరుక్షణం ఆ ఆత్మను తీసుకెళ్లడానికి వస్తున్న యమభటులు తిరిగి వెనక్కు వెళ్లిపోతారు. స్వయంగా ఆ శివగణాలే ఆ ఆత్మను మోక్ష మార్గంలో తీసుకెళ్తారు. నేను చెప్పే ఈ ప్రతి అక్షరం 18 మహాపురాణాల్లో ఒకటైన స్కంద పురాణం కాశీఖండలో చాలా క్లియర్ గా మెన్షన్ చేసింది కాబట్టి ఒకప్పుడు వయసు పైబడిన ముసలి వాళ్ళు వాళ్ళ చివరి రోజుల్లో గనక కాశీ యాత్రకు వెళితే తిరిగి వెనక్కి రాకుండా అక్కడే ప్రాణం వదిలేసేవాళ్ళు. అయితే ప్రతి సంవత్సరం 40,000కు పైగా అంత్యక్రియలు జరుగుతూ ఒక మహాశ్మశానంగా పిలువబడే ఈ వారణాసి గురించి నేను ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చివరి దాకా చూడండి. నేను మిమ్మల్ని కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to A Touch of Mystery Telugu. మీ అందరికీ ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాము అన్న విషయం తెలుసు కదా. అయితే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ 4 యుగాలను కలిపి ఒక్క మహాయుగం అని పిలుస్తారు. ఇలాంటి 71 మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం, 14 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం, అలాంటి 2 కల్పాలు కలిస్తే బ్రహ్మ జీవితంలో ఒక్క రోజు. ఇది మన పురాణాల్లో మెన్షన్ చేసిన వేదిక్ టైం లైన్. సో దీన్ని బట్టే ఈ సృష్టి, వేదిక్ టైం లైన్ ఇవన్నీ కూడా బ్రహ్మ పుట్టిన తర్వాతే మొదలయ్యాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ బ్రహ్మ కూడా పుట్టక ముందే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మన భూమి మీద ఒక్క నగరాన్ని నిర్మించాడు. ఆ ఒక్క నగరం మాత్రమే కాలంతో, యుగాలతో, యుగాంతాలతో సంబంధం లేకుండా బ్రహ్మ ఆయుష్ తీరిపోయే చివరి క్షణం వరకు కూడా మన భూమి మీద ఎప్పటికీ అలానే ఉండిపోతుంది. అదే మోక్షపురి, శివపురి, అవిముక్త క్షేత్రంగా పిలువబడే వారణాసి. సాధారణంగా బ్రహ్మ జీవితంలో ఒక కల్పం పూర్తయిన ప్రతిసారి ప్రళయం వచ్చి మొత్తం భూమి మీద ఉన్న జీవరాశులన్నీ అంతమైపోయి మళ్ళీ కొత్త కల్పం స్టార్ట్ అవుతుంది. కానీ అలాంటి కల్పాలు ఎన్ని మారినా, ఇలాంటి ప్రళయాలు ఎన్ని వచ్చినా ఒక్క కాశీ నగరాన్ని మాత్రం ఆ పరమేశ్వరుడు తన త్రిశూలం మీద పెట్టుకుని కాపాడుతూ ఉంటాడు అని స్కంద పురాణంలో మెన్షన్ చేసింది. అయితే కాశీ అనే ఈ మహాశ్మశానాన్ని పరమేశ్వరుడు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు పరమేశ్వరుడు ఒంటరిగా కూర్చుని ధ్యానం చేస్తున్నప్పుడు రాబోయే కాలంలో జన్మించే బ్రహ్మ గురించి, బ్రహ్మ సృష్టించబోయే జీవరాశుల గురించి, ఆ జీవరాశులు చేయబోయే పాప పుణ్యాల గురించి, వాళ్ళు చేసే పాపాలకు అనుభవించక తప్పని అత్యంత కఠినమైన శిక్షల గురించి తన దివ్య దృష్టితో చూస్తాడు. అది చూసిన పరమేశ్వరుడు చలించిపోయి ఆ జీవరాశుల్ని పాపాల నుండి బయటకు పడేయడానికి, వాళ్ళను మోక్ష మార్గంలో నడిపించడానికి ఒక శాశ్వతమైన మోక్షపురిని నిర్మించాలి అని డిసైడ్ అవుతాడు. అలా ఆ రోజు తన మంత్రశక్తితో, మనోబలంతో ఈ భూమి మీద నిర్మించిన అతి పురాతనమైన క్షేత్రమే కాశీ. అయితే ఈ కాశీ పట్టణం గురించి తెలుసుకున్న ఆ శ్రీ మహావిష్ణువు ఆ క్షేత్ర వైభవాన్ని మరింత పెంచడానికి, కాశీని పరమేశ్వరుడి నివాస స్థలంగా మార్చడానికి 1000 సంవత్సరాల పాటు కాశీలో ఒంటి కాలు మీద తపస్సు చేశాడు. ఆ టైంలోనే తన ఒంటి నుండి వస్తున్న చెమట బిందువులు ఒకే చోట అక్యుములేట్ అయ్యి ఒక చెరువులా ఏర్పడతాయి. అయితే విషయం తెలుసుకున్న శివుడు ప్రత్యక్షమయ్యి విష్ణువు కోరికకు అంగీకారం తెలుపుతూ తన తలని ఊపినప్పుడు తన చెవికున్న కుండలం తెగిపోయి ఆ చెరువులో పడిపోతుంది. అలా విష్ణువు చెమట కారణంగా, పరమేశ్వరుడి కుండలి కారణంగా ఆ రోజు ఏర్పడ్డ ఆ ప్రదేశాన్ని ఇప్పుడు మనం Manikarnika Ghat అనే పేరుతో పిలుస్తాము. ఇందులో మణి అంటే కుండలమని, కర్ణిక అంటే చెవి నుండి అనే అర్థం వస్తుంది. అయితే అంతటి పవిత్రమైన ఈ Manikarnika Ghat లో ఏ మనిషి శరీరానికి అంత్యక్రియలు జరిగినా ఆ మనిషి జనన మరణ చక్రం నుండి బయటపడిపోయి ఖచ్చితంగా మోక్షం లభిస్తుంది అని చెప్తారు. సో ఇలా భూమి మీద మొట్టమొదటిసారిగా కాశీనగరం, Manikarnika Ghat ఏర్పడ్డాయి. అయితే కాశీనగరం ఏర్పడిన కొంతకాలం తర్వాత బ్రహ్మ జన్మిస్తాడు, సృష్టి మొదలవుతుంది. అయితే సత్యయుగం మొదటి దశలో బ్రహ్మకు ప్రజాదక్షపతి అని ఒక మానస పుత్రుడు జన్మిస్తాడు. కాలక్రమేణా ఆ ప్రజాదక్షపతికి పుట్టిన అతి సౌందర్యవతి అయిన కూతురే సతీదేవి. అయితే కొంతకాలం తర్వాత సతీదేవి పరమేశ్వరుణ్ణి ఇష్టపడడంతో వాళ్ళిద్దరికీ అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది. అలా వాళ్ళ పెళ్లి జరిగిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒకరోజు శివుడి మామైన దక్షుడు దక్ష యజ్ఞాన్ని నిర్వర్తిస్తుంటాడు. అయితే ఈ యజ్ఞానికి దక్షుడు శివుణ్ణి సతీదేవిని ఆహ్వానించలేదు. వాళ్ళను పిలవకపోయినా ఆ యజ్ఞానికి వచ్చినందువల్ల దక్షుడు సతీదేవిని శివుణ్ణి చాలా ఘోరంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి అక్కడే హోమం జరుగుతున్న అగ్నిగుండంలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అది చూసిన పరమశివుడు సతీదేవి మృతదేహాన్ని చేతిలో పట్టుకొని కోపంతో రుద్రతాండవం చేస్తూ ముల్లోకాలను నాశనం చేయబోతాడు. దాన్ని ఆపడానికి ఇక ఏ దారి లేక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని వదిలి సతీదేవి శరీరాన్ని 51 ముక్కలుగా చేస్తాడు. ఆ 51 ముక్కలే ప్రపంచం మొత్తం ఖండఖండాలుగా పడిపోతాయి. అందులో 18 భాగాలు మన భారతదేశంలో పడ్డాయి. వాటినే మనం ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలుగా పిలుచుకుంటాం. అయితే ఆ 18 భాగాల్లో సతీదేవి చెవి భాగం కాశీ క్షేత్రంలో పడ్డం వల్లే కాశీలో విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం ఏర్పడింది అని అంటారు. అయితే అలా దక్షుడి కారణంగా మరణించిన సతీదేవి కొన్ని వేల సంవత్సరాల తర్వాత అదే సత్యయుగంలో పార్వతీదేవిగా జన్మించి కాలక్రమేణా మళ్లీ శివుడిని పెళ్లి చేసుకుంటుంది. అయితే అంగరంగ వైభవంగా జరిగిన వాళ్ళ పెళ్లి తర్వాత కైలాసానికి తిరిగి వచ్చిన శివ పార్వతుల మధ్య ఒక డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు శివుడు పార్వతితో ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కటి మాయే, అది శరీరమైనా ఆకలైనా ఆహారమైనా అని అంటాడు. అయితే పార్వతీదేవికి ఆహారం అనేది కూడా ఒక మాయే అన్న పదం నచ్చకపోవడంతో ఆహారం అనేది లేకపోతే ఈ ప్రపంచం ఎలా తల్లడిల్లిపోతుందో మీరే చూడండి అని చెప్పి తన అన్నపూర్ణ శక్తితో పాటు మాయమైపోతుంది. అంతే, ఒక్కసారిగా భూమి మీద నదులు ఎండిపోయి చెట్లు రాలిపోయి ఆహారం అనేది లేకపోవడంతో సాధారణ మానవులు దేవదేవులతో పాటు ఆఖరికి పరమేశ్వరుడు కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేస్తుంది. అయితే ఆ సమయంలోనే పార్వతీదేవి కాశీపట్టణంలో అన్నపూర్ణాదేవిగా మారి ఆకలితో తప్పించిపోతున్న వాళ్ళందరికీ 3 పూటల ఆహారాన్ని పెడుతూ ఉంటుంది. అప్పుడే ఆహారం ఆకలి మాయ కాదు అని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు ఆకలితో అన్నపూర్ణాదేవి ముందు చేతిలో ఒక పాత్ర పట్టుకుని నించుంటాడు. అది చూసిన పార్వతీదేవి శివుణ్ణి చూసి మెల్లగా నవ్వుతూ ఆయన ఆకలిని కూడా తీరుస్తుంది. అందుకే ఇప్పటికీ కాశీలో ఉన్న అన్నపూర్ణాదేవి టెంపుల్లో అన్నపూర్ణాదేవి ఒక చేత్తో ఆహారం ఉన్న పాత్రను పట్టుకుని ఇంకొక చేత్తో ఆహారాన్ని వడ్డిస్తున్నట్టు ఉంటే శివుడి విగ్రహం అన్నపూర్ణాదేవి ముందు చేయి చాచి ఒక పాత్రలో అన్నం పెట్టించుకుంటున్నట్టు ఉంటుంది. సో ఇవి కాశీపట్టణంలో సత్యయుగం వరకు జరిగిన ఇన్సిడెంట్స్. ఇప్పుడు త్రేతాయుగంలో జరిగిన రెండు ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడుకుందాం. శ్రీరాముడు వంశమైన ఇక్ష్వాకు వంశంలో రాముడు పుట్టడానికన్నా కొన్ని తరాల ముందు సాగర అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆయనకు మొదటి భార్య ద్వారా ఒక్క కొడుకు, రెండో భార్య ద్వారా 60,000 మంది కొడుకులు ఉండేవాళ్ళు. అయితే సాగర చక్రవర్తి ఒకరోజు తన రాజ్యాన్ని విస్తరించడానికి, తిరుగులేని విజయాన్ని సాధించడానికి అశ్వమేధ యాగాన్ని మొదలు పెడతాడు. ఈ అశ్వమేధ యాగంలో ఒక తెల్లటి గుర్రాన్ని తీసుకొచ్చి దానికి పూజలు చేసి ఒక్క సంవత్సరం పాటు ఆ గుర్రాన్ని వదిలేస్తారు. అయితే ఆ సంవత్సర కాలంలో ఆ గుర్రం ఏ ఏ రాజ్యాల్లో అయితే తిరుగుతుందో ఆ రాజ్యాలన్నింటినీ ఆ యజ్ఞాన్ని మొదలుపెట్టిన చక్రవర్తే పాలిస్తాడు. ఎవరైతే ఆ చక్రవర్తి పాలనను తిరస్కరిస్తారో వాళ్ళు ఆ గుర్రాన్ని ఆపేస్తారు. అలా ఆపేశారు అంటే మాత్రం ఆ చక్రవర్తితో యుద్ధానికి సిద్ధం అని చెప్పినట్టే. అయితే సాగర చక్రవర్తి పంపించిన ఆ గుర్రం అలా రాజ్యాలు తిరుగుతూ తిరుగుతూ సడన్ గా ఒకరోజు కనిపించకుండా పోతుంది. విషయం తెలుసుకున్న సాగర చక్రవర్తి తన 60,000 మంది కొడుకుల్ని పిలిచి, ఈ ప్రపంచంలో ఆ గుర్రం ఎక్కడున్నా సరే వెంటనే ఆ గుర్రాన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. అయితే తండ్రి ఆదేశం మేరకు ఆ గుర్రం కోసం వెతికి వెతికి ఎక్కడా కనిపించకపోవడంతో చివరికి భూమిలో ఒక స్వరంగాన్ని తవ్వుతూ ఆ గుర్రాన్ని వెతకడం మొదలు పెడతారు. అలా వాళ్ళు స్వరంగ మార్గంలో వెళుతూ వెళుతూ భూమి అడుగున ఉండే కపిల మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంటారు. అయితే అక్కడ చుట్టూ నిశ్శబ్దంతో ఎన్నో సంవత్సరాలుగా ధ్యానంలో కూర్చున్న కపిల మహర్షి కనిపిస్తాడు. అండ్ ఆశ్చర్యంగా ఆ గుర్రం కూడా ఆయన పక్కనే నిల్చొని ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ సాగర చక్రవర్తి పరాక్రమం పెరిగిపోతుంది అన్న భయంతో ఇంద్రుడే ఆ గుర్రాన్ని దొంగలించి అక్కడ పెట్టుంటాడు. అయితే ఈ విషయం తెలియని సాగర చక్రవర్తి కొడుకులు మాత్రం కపిల మహర్షి ఈ గుర్రాన్ని దొంగలించాడు అని నమ్మి ఆయన ధ్యానాన్ని డిస్టర్బ్ చేసేస్తారు. దాంతో కపిల మహర్షి కోపంగా కళ్ళు తెరవడంతో తన ధ్యానాన్ని భంగం చేసిన 60,000 మంది కొడుకులు ఒక్కసారిగా భస్మమైపోతారు. అయితే వాళ్ళందరూ అలా కాలి బూడిదైపోవడం వల్ల వాళ్లకు పిండ ప్రదానాలు జరగక అదే ప్రదేశంలో 60,000 ప్రేతాత్మలుగా ఇరుక్కుపోయి ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న సాగర చక్రవర్తి వాళ్ళ ఆత్మలు శాంతించడానికి విశ్వ ప్రయత్నాలు చేసి చేసి ఒకరోజు కాలక్రమేణా చనిపోతాడు. అలా ఆ వంశంలో సాగర చక్రవర్తి తర్వాత తన మొదటి భార్య కొడుకు ద్వారా ఇక్ష్వాకు వంశం ముందుకెళ్తూ ఉంటుంది. అలా 3 తరాలు గడిచిన తర్వాత ఆ వంశంలో భగీరథుడు అనే ఒక కొడుకు పుడతాడు. అయితే ఆ కొడుకు పెరిగి పెద్దయిన తర్వాత తన పూర్వీకుల ఆత్మలు ఇప్పటికీ ప్రేతాత్మలుగా అదే ప్రదేశంలో ఉన్నాయని తెలుసుకుని వాళ్ళ ఆత్మలకు శాంతి కల్పిస్తాను అని ప్రమాణం చేసి రాజ్యాన్ని వదిలి ఆకాశగంగను భూమి మీదకు తెప్పించాలి అన్న సంకల్పంతో బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. అయితే తన తపస్సును మెచ్చి ప్రత్యక్షమైన బ్రహ్మ గంగను భూమి మీదకు తీసుకొచ్చే శక్తి కేవలం ఆ పరమేశ్వరుడికి మాత్రమే ఉందని తనను శివుడి కోసం తపస్సు చేయాల్సిందిగా ఆదేశించి వెళ్లిపోయాడు. నిరాశపడ్డ భగీరథుడు మళ్లీ శక్తి పుంజుకుని ఈసారి ఒంటి కాళ్ళ మీద నించొని పరమేశ్వరుడి కోసం కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. అయితే తన సంకల్పాన్ని అర్థం చేసుకున్న పరమేశ్వరుడు ఒకరోజు ప్రత్యక్షమయ్యి తన కోరిక ప్రకారమే గంగను భూమి మీదకు రప్పిస్తాడు. అయితే ఆకాశం నుండి భూమి మీదకు పడుతున్న ఆ ఆకాశ గంగ వేగానికి భూమి మీద భయంకరమైన వరదలు రావడం మొదలవుతాయి. అప్పుడే పరమేశ్వరుడు ఆ గంగను తన జటాజూటంలో బంధించి భూమి మీద గంగ మెల్లగా పారేలా చేస్తాడు. అలా ఆ రోజు మొట్టమొదటిసారిగా భూమిని తాకిన గంగ హిమాలయాల నుండి మొదలయ్యి కాశీలోకి ప్రవేశించి వెస్ట్ బెంగాల్లోని గంగా సాగర్ అనే ఒక ప్రాంతం దగ్గర సముద్రంలో కలిసిపోతుంది. అయితే పురాణాల ప్రకారం ఆ గంగా సాగర్ అనే ప్రాంతంలోనే భగీరథుడి పూర్వీకులు భస్మం అయ్యారని, ఒక్కసారిగా గంగా ఆ ప్రాంతంలో ప్రవహించగానే వాళ్ళ ఆత్మలకు మోక్షం లభించింది అని చెప్తారు. ఈ సంఘటన తరువాతే చనిపోయిన వ్యక్తి అస్థికలను గంగలో కలిపితే వాళ్లకు మోక్షం లభిస్తుంది అన్న నమ్మకం మొదలైంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే కాశీనగరంలో చనిపోయినా మోక్షం లభిస్తుంది, గంగా నదిలో అస్థికలు కలిపినా మోక్షం లభిస్తుంది. అలాంటిది ఒక వ్యక్తి కాశీలోనే చనిపోయి తన అంత్యక్రియలు అక్కడే జరిగి అక్కడే పారుతున్న గంగా నదిలో తన అస్థికలను కలిపితే ఇప్పుడు అర్థమైందా కాశీని మహాశ్మశానం అని ఎందుకు పిలుస్తారు? అయితే ఈ భగీరథుడి కథ అంతా త్రేతాయుగంలో జరిగింది అని చెప్పాను కదా. ఇదే త్రేతాయుగంలో ఇంకొక ముఖ్యమైన సంఘటన కూడా జరిగింది. ఆ సంఘటన వల్ల పుట్టిందే ఈ రోజు మనం కాశీలో చూస్తున్న Harishchandra Ghat. అయితే ఈ Harishchandra Ghat వెనుకున్న స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. రాముడు భగీరథుడు జన్మించిన అదే ఇక్ష్వాకు వంశంలోనే హరిశ్చంద్రుడు అనే ఒక రాజు కూడా జన్మించాడు. ఈ హరిశ్చంద్రుడు ఎంతటి గొప్పవాడంటే తన జీవితం మొత్తంలో ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు, ఒక్క అధర్మమైన పని కూడా చేయలేదు. అంతటి గొప్పవాడు కాబట్టే ఇప్పటికీ ఎవరైనా అబద్ధాలు చెప్పొద్దు, నిజాలు మాత్రమే చెప్పాలి అని క్లాస్ పీకితే నువ్వేమైనా పెద్ద సత్య హరిశ్చంద్రుడువా అని అనేస్తూ ఉంటాం. అయితే హరిశ్చంద్రుడి గురించి తెలుసుకున్న దేవదేవుళ్ళు సప్తర్షులు అతన్ని పరీక్షించాలి అని డిసైడ్ అవుతారు. అలా ఆ దేవుళ్ళ కోరిక మేరకు ఒకరోజు విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడి కలలో కనిపించి, ఓ రాజా, మీరు చాలా గొప్పవారని, అడిగింది లేదనకుండా ఇస్తారని విన్నాను, ఇది నిజమేనా? నేను ఏ దక్షిణ అడిగినా ఇచ్చేస్తారా అని అడిగాడు. దానికి హరిశ్చంద్రుడు, ఓ మహర్షి, మీరు విన్నది నిజమే. మీరు అడిగింది కనుక నా దగ్గర ఉంటే నిస్సంకోచంగా ఇచ్చేస్తాను, ఏం కావాలో అడగండి అని అన్నాడు. దానికి విశ్వామిత్రుడు, సరే అయితే నాకు మొత్తం నీ రాజ్యాన్ని, రాజ్యంలోని అష్టైశ్వర్యాలను దక్షిణగా ఇవ్వు అని అడిగాడు. అప్పుడే హరిశ్చంద్రుడికి మెలకువ వచ్చి అటు ఇటు చూసి అది కేవలం కల అని అర్థం చేసుకుని తిరిగి పడుకునేస్తాడు. అయితే మరుసటి రోజు ఉదయం హరిశ్చంద్రుడు తన సభలో ఉన్నప్పుడు అక్కడికి విశ్వామిత్రుడు వచ్చి, హరిశ్చంద్ర, నాకు నీ రాజ్యాన్ని అష్టైశ్వర్యాలను ఇస్తాను అని మాటిచ్చావు, మర్చిపోయావా అని అడిగాడు. అప్పుడు హరిశ్చంద్రుడు తన మాటిచ్చింది కలలో అయినప్పటికీ మారు మాట్లాడకుండా ఆయన అడిగినవన్నీ ఇచ్చేసి తన భార్య కొడుకును తీసుకుని రాజ్యాన్ని వదిలేసి పొట్టకూటి కోసం కాశీనగరాన్ని చేరుకుని అక్కడే శ్మశానంలో కాటి కాపరిగా పనిచేస్తూ మృతదేహాలను కాల్చగా వచ్చిన డబ్బుతోనే తన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. అయితే అంతటితో తన పరీక్ష పూర్తవ్వలేదు. మళ్లీ ఒకరోజు విశ్వామిత్రుడు వచ్చి తనకు ఇంకా దక్షిణ కావాలి అని హరిశ్చంద్రుడిని అడుగుతాడు. అప్పుడు హరిశ్చంద్రుడు, మహర్షి, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో నా కుటుంబాన్ని పోషించడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, అలాంటిది మీకెలా ఇవ్వగలను? దయచేసి నాకు కొంత సమయం ఇవ్వండి, నేను కొంత డబ్బు సంపాదించి మీకు దక్షిణగా ఇస్తాను అని అన్నాడు. అప్పుడే విశ్వామిత్రుడు సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అయితే ఇక ఆ రోజు నుండి ప్రతిరోజు గంటల తరబడి పనిచేస్తూ విశ్వామిత్రుడి దక్షిణ కోసం డబ్బులు జమ చేస్తూ ఉంటాడు. కానీ అనుకోకుండా ఒకరోజు పాము కాటుతో చనిపోయిన తన సొంత కొడుకుని తను పనిచేస్తున్న శ్మశానానికి తీసుకొస్తారు. అది చూసిన హరిశ్చంద్రుడి గుండె పగిలిపోయినప్పటికీ తన భార్య తారామతితో, తారా, నువ్వు నా భార్యవే అయినప్పటికీ నేను చేస్తున్న ఈ వృత్తి ధర్మం ప్రకారం నాకు డబ్బులు ఇవ్వక తప్పదు అని అన్నాడు.
అంతే, ఆ మాట విన్న తారామతి కృంగిపోయి తన మెడలోని తాలిబొట్టు తీసి హరిశ్చంద్రుడికి ఇచ్చేసి కాపరిగా తన కర్తవ్యాన్ని మొదలు పెట్టమని కోరింది. అంతే, ఒక్కసారిగా అక్కడున్న ఆకాశం మబ్బులు కమ్మేసి భయంకరమైన ఉరుములతో మెరుపులతో సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రత్యక్షమవుతాడు. ఇంతలో విశ్వామిత్రుడు కూడా ఆ ప్రదేశాన్ని చేరుకుంటాడు. అప్పుడే విశ్వామిత్రుడు, హరిశ్చంద్ర, నేను పెట్టిన అత్యంత కఠినమైన ఈ పరీక్షలో నువ్వు విజయం సాధించి ఈ భూమి మీద ఇంకా నిజాయితీ బ్రతికే ఉంది అని నిరూపించావు అని అన్నాడు. అప్పుడు శివుడు హరిశ్చంద్రుడితో, నిన్ను మించిన ధర్మబద్ధమైన రాజును నేను చూడనే లేదు. నీకు ఏం వరం కావాలన్నా కోరుకో, నేను నెరవేరుస్తాను అని అన్నాడు. అప్పుడు హరిశ్చంద్రుడు, నాకు ప్రజలకు సేవ చేయడం, నిజాయితీగా ఉండే అవకాశం తప్ప ఎటువంటి వరాలు వద్దు అని చెప్పేశాడు. దాంతో వెంటనే విశ్వామిత్రుడు చనిపోయిన తన కొడుకును బ్రతికిస్తాడు. పరమేశ్వరుడు తనతో పాటు తన భార్య కొడుకుకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఆ తర్వాతే పరమేశ్వరుడు తను ఇంతకాలంగా పనిచేసిన ఆ శ్మశాన వాటికే హరిశ్చంద్ర ఘాట్ గా పిలువబడుతుందని, ఇకపై ఆ శ్మశానంలో ఎవరికి అంత్యక్రియలు జరిగినా వాళ్లకు మోక్షం లభిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సో అలా వారణాసిలో ఇప్పుడు మనం చూస్తున్న Harishchandra Ghat ఏర్పడింది. అయితే మీరు ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీరు కాశీ చరిత్రలోని 6 అతి ముఖ్యమైన విషయాల గురించి చాలా క్లియర్ గా తెలుసుకున్నారు అని అర్థం. అందులో మొదటిది, కాశీని ఎవరు ఎలా ఎందుకు నిర్మించారు. రెండోది, కాశీ విశాల శక్తిపీఠం ఎలా ఏర్పడింది. మూడోది, అన్నపూర్ణాదేవి చరిత్ర. నాలుగోది, కాశీ నగరానికి గంగా నది ఎలా వచ్చింది అన్న విషయం. ఇక 5 అండ్ 6, ప్రతి మనిషి ఇక్కడే నేను కాలి బూడిదవ్వాలి అని కోరుకునే Manikarnika Ghat అండ్ Harishchandra Ghat చరిత్ర. అయితే ఇవే కాకుండా కాశీ గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు లెక్కలేనన్నున్నాయి. కానీ అవన్నీ ఈ వీడియోలో చెప్పాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అందుకే చెప్పట్లేదు. ఒకవేళ కాశీ చరిత్రలో పార్ట్ 2 కూడా కావాలి అని మీరు అనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్ లో పార్ట్ 2 అని కమెంట్ చేయండి. ఒకవేళ ఎక్కువ మంది పార్ట్ 2 అని కమెంట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వీలైనంత తొందరగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. So that's it for the video guys. ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు నా ఎఫర్ట్ కనిపించుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్లో ప్రతి సాటర్డే 6 PM కి ఒక కొత్త వీడియో అప్లోడ్ అవుతుంది. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని ఆన్ లో ఉంచుకోండి. So this is Durga Prasad signing off. Bye.